అలాగే ప్రచార కార్యదర్శి విజయవాడ నుంచి మహమ్మద్ జానీ గారిని, పెద్దలను వారిని కూడా దయచేసి వేదికని ఒకసారి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి అమలాపురం మెకానిక్ యూనియన్ అధ్యక్షులు శ్రీ సాధనాల సత్యబాబు గారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ two wheeler workers welfare association తరఫున ఇరవై ఆరు జిల్లాలో ఉన్నటువంటి టూవీలర్ మెకానిక్ కార్మికులు, నాయకులు, లీడర్స్ అందరూ కూడా వివిధ అసోసియేషన్ నుంచి ఇవాళ పెద్ద ఎత్తున విజయవాడ గుంటూరు నగరంలో మెకానికల్ సమస్యల మీద, అట్లాగే మా స్టేట్ బాడీ మీటింగ్ కూడా పెద్ద ఎత్తున పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెకానిక్ సోదరులందరూ కూడా ఆశయంలో ఉన్నారు. మా అందరికీ కూడా ఒకటే సార్, మేమందరం కూడా ఇంతవరకు అసంఘటిత కార్మికుల కింద కానీ దేని కింద కానీ గుర్తించబడలేదు. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ అందరినీ కోరుకునేది ఒకటే, మాకు మోటార్ మెకానిక్ వెల్ఫేర్ బోర్డు ఇచ్చి మమ్మల్నే కాకుండా మెకానిక్ సోదరులందరినీ కూడా త్రీ వీలర్, ఫోర్ వీలర్ ఎవరినైనా కానీ అందరూ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు. కాబట్టి ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, వీళ్ళ మంత్రులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి మేమందరం కూడా అందరికీ రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎంతో సానుకూలంగా స్పందిస్తా ఉన్నారు. నిజంగానే మెకానికల్ ఆదుకోవాలి కదా, వీళ్ళకి వెల్ఫేర్ బోర్డు వాళ్ళకి రానే ఉద్దేశంతో అది దాన్ని మేము అడిగే న్యాయమైన డిమాండ్ని తీర్చాలని చెప్పి, మాకు మోటార్ మెకానిక్ వెల్ఫేర్ బోర్డు ఇవ్వాలని చెప్పి, అట్లాగే మా కార్మికులకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఈఎస్ఐ కానీ, యాభై ఐదు సంవత్సరాలకి పెన్షన్ కానీ, అట్లాగే మేము స్కిల్ డెవలప్మెంట్ లో ఇప్పుడు వచ్చే టెక్నాలజీని బిఎస్ సిక్స్ కానీ, ఈ కానీ బ్యాటరీ అన్ని కూడా గ్యాస్ అన్ని నేర్చుకునే విధంగా ఇస్తూ మాకు సబ్సిడీ లోన్స్ కూడా ఇవ్వాలని కోరుకుంటూ, అట్లాగే పేద మెకానిక్ అర్హులైన వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో అందరికీ ఇళ్ల స్థలాలు అన్ని ఇస్తున్నారు కాబట్టి మమ్మల్ని కూడా ఆదరించాలని అన్ని విధాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెకానిక్ సోదరులందరినీ, వివిధ మెకానిక్ సోదరులు, not only two wheeler, అందరు మెకానిక్ సోదరులు కూడా ఆదుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా మెకానికల్ దాకా రావట్లేదని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుతుంటే మా అందు పెద్ద మనసుతోటి ఆలోచించి కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని చెప్పి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.
దాయినేని ధర్మారావు నా పేరు నా పేరు దాయినేని ధర్మారావు, ఆంధ్రప్రదేశ్ టూవీలర్ welfare association రాష్ట్ర అధ్యక్షుడు.
మిమ్మల్ని మీరు పరిచయం చేసుకుని ఉన్న సీట్లు సర్దుబాటు చేసుకుని కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ కూడా వస్తారు కాబట్టి అందరికీ సీట్లు చాలు. అలాగే జాయింట్ సెక్రటరీ కాకినాడ నుంచి నక్కా వెంకటేశ్వరరావు గారిని కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
దీనికి స్టేట్ బాడీ మీటింగ్ మా దామినేని ధర్మా గారు దీన్ని అట్లా అట్లా గాలివాహం అయింది. మా సమస్యల గురించి మేము పోరాడుతూ ధర్మ గారి దగ్గర తీసుకెళ్ళాం. దాన్ని అది ఎక్కడికో అయిపోయింది. మాకు కావాల్సింది కంపల్సరీగా గవర్నమెంట్ మాకు ఇస్తారని మేము కోరుకున్నాము. మేము ఎక్కువ కోరికలు ఏం రాలేదు. మాకు ప్రత్యేక ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఒకటి, మాకు గుర్తింపు కార్డులు, జీవిత బీమా, మాకు కూడా ఆర్డర్ ఎక్కడైనా సైట్ ఇస్తే మేము షెడ్లను ఒక చోట పెట్టుకుంటాం. మాకు కావాల్సింది అది. మేము అంతకంటే ఎక్కువ కోరలేదు. దీని గురించి గవర్నమెంట్ ఆలోచించి మాకు కొంచెం దయవుంచి చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
దయచేసి స్టేజ్ పై కూర్చున్న వారు ఎవరి వాళ్ళతో